హలో హాయ్ అండి, welcome to Anitha Alert Videos ఛానల్కి. So so sorry for this long video. మెంతికూర పార్ట్ టూ ఇది నేను చూపించేది. అది మెంతికూర నేను ఎలా గార్డెనింగ్ చేశాను అన్నది, ప్లస్ ఇప్పుడు ఇది సెకండ్ పార్ట్ కర్రీ ఎలా చేస్తున్నాను అన్నది. ఇప్పటికైతే చూసేద్దాం ఏం చేస్తున్నాను. నేనైతే త్రీ ఆనియన్స్ తీసుకున్నాను, త్రీ టమోటాస్ తీసుకున్నాను, ఐదు చిల్లీలు తీసుకున్నాను. నేనైతే ఇది చాలా స్పైసీగా ఉంటుందని నేను ఐదే తీసుకున్నాను. రెండు కరివేపాకు తీసుకున్నాను. నేను నీకైతే కళాయి పెట్టేసుకున్నాను గ్యాస్ మీద. అది ఆల్మోస్ట్ కొంచెం హీట్ ఎక్కిపోయింది. ఇది మెంతి కూర కాబట్టి కొంచెం ఆయిలీ ఉంటే బాగుంటుంది, మరీ అంత ఆయిలీ కాదు, కొంచెం నార్మల్. నేనైతే రెండు రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. దాని తర్వాత అది హీట్ ఎక్కిందా లేదా అని చూసి జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదండి, తాలింపు గింజలు, నేను ఒక్కొక్కటిగా వేయను. నేనైతే ఆల్ మిక్స్డ్ అన్నీ ఒక బాక్స్లో మిక్స్ చేసుకొని పెట్టుకుంటాను. అదే ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నది. నేను అదొకటే స్పూన్ వేసుకున్నాను. కానీ మెంతి కూర చేయడానికి చాలా ఓపిక ఉండాలి, ఎందుకంటే అది పచ్చివాసన అవన్నీ పోయే వరకు. అవి జీలకర్ర ఇవన్నీ మొత్తం చిట్పట్ చిట్పట్ అయినాయి. పోపు గింజలు అయితే మొత్తం ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడైతే నేను రెండు రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఇది నా నేనేంటంటే నేను చేసే విధానం బట్టి నేను చూపిస్తున్నాను మీకు. తర్వాత కరివేపాకు వేసుకున్నాను నేను. కాసేపు ఆగి ఒక ఒక టూ త్రీ సెకండ్స్ ఆగి ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం ఆనియన్ డీప్ ఫ్రైడ్ అయితే చాలా బాగుంటుంది మెంతి కూరలో. మెంతి కూర అనే కాదు, ఏ ఆకుకూరలోనైనా కొంచెం ఆనియన్స్ అయితే కొంచెం డీప్ డీప్ ఫ్రైడ్ అంటే మరీ డీప్ ఫ్రై అంటే మరీ deep fry black colour biryani లెక్క కాదండి, లైట్ ఇంకా కొంచెం డార్క్ పింక్ వచ్చే వరకు ఉంటే చాలు. ఎందుకంటే ఆకుకూరలు అవి చాలా టేస్టీగా ఉంటాయి ఆనియన్స్ డీప్ ఫ్రైడ్ లెక్క కొంచెం ఉంటాయి. నేనైతే క కలిపేసుకున్నాను. దాని తర్వాత నేను మిర్చి కూడా వేసుకున్నాను, ఎందుకంటే వెంట వెంటనే వేసుకుంటే మిర్చి కూడా కొంచెం మెత్తగా అవుతుంది కాబట్టి నేనైతే మిర్చి కూడా వేసుకున్నాను వెంటనే. ఆ రెండు మగ్గిన తర్వాత కొంచెం మెత్తబడిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదా, ఆ టైం వరకు మనమైతే వెయిట్ చేయాలి ఖచ్చితంగా. వెయిట్ చేస్తేనే కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. పచ్చి పచ్చిగా వేసుకుంటే టేస్ట్ రాదండి, నేను ముందే చెప్తున్నాను, నిజం చెప్తున్నాను, ముందే చెప్తున్నాను. ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మనం చూసుకుంటే చూసారు కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఆ ఆనియన్స్ పచ్చిమిర్చి ఎలా ఫ్రైడ్ అయినాయో. నేను తర్వాత దాని తర్వాత ఒక టూ మినిట్స్ మళ్ళీ ఆగి ఓపెన్ చేద్దాం అనుకున్నాను, బట్ కాలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రైడ్ అయినాయి ఆనియన్స్ అవన్నీ. నేనైతే చిన్న కొంచెం చిటికెడు పసుపు వేసుకున్నాను. మీరు ఎప్పుడైనా వేసుకుంటారో నాకు తెలియదు, బట్ నేను నేను చేసే వంట విధానం బట్టి నేను మీకు చూపిస్తున్నాను మెంతి కూర. నేనైతే పసుపు వేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకున్నాను.
దాని తర్వాత వెంటనే నేనైతే టమోటాస్ వేసుకున్నాను. టమోటాస్ ఎందుకంటే గుజ్జుగా రావాలని చెప్పేసి, మరీ ఆయిల్ ఫ్రైడ్ కాకుండా గుజ్జుగా రావాలని చెప్పేసి నేనైతే త్రీ టమోటాస్ తీసుకున్నాను. మీరు ఆకుని బట్టి ఎంత అంటే అంత తీసుకోవచ్చు, రెండు లేదా ఒకటి లేదా మూడు, దానికంటే ఎక్కువనే తీసుకోవచ్చు. ఇదంతా నేను మొత్తం కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేద్దామని చెప్పేసి చూస్తున్నా. మూత పెట్టేసాను నేను. ఓపెన్ చేసి చూస్తున్నాను కదా, మళ్ళీ కలుపుకున్నాను ఒకసారి. కలిపేసిన తర్వాత మెత్త టమాటా ముక్కలు మెత్తగా అయితే చాలండి. ఇక తర్వాత మన లోపల మెంతి కూర వేసుకోవచ్చు. నేనైతే కొంచెం పచ్చి టమాటాలు ఉండేసరికి మెత్తగా అని చెప్పేసి నేను టమాటాస్ అనేది కొంచెం ప్రెస్ చేస్తున్నాను గరిటెతోటి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ క్లోజ్ ఓపెన్ చేసి చూడొచ్చు. నేనైతే క్లోజ్ చేస్తున్నాను. టమాటా ఆల్మోస్ట్ కొంచెం ఉడికిపోయింది. ఇంకొంచెం ఉడకడానికి అని చెప్పేసి నేను ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తాను. క్లోజ్ ఓపెన్ అయిందండి. ఇక టూ మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. టమాటాలు ఉల్లిగడ్డలు అన్నీ కొంత కొంత మత్తుగా డీప్ ఫ్రైడ్ అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే మనం చేతులారా మన చేతులతో విత్తనాలు వేసి మెంతి కూర చేసిన ఆకులు ఇవి ఇవే మిగిలినాయి మన దగ్గర ప్రస్తుతానికి. కాబట్టి నేనైతే అవి ఆకులన్నీ అందులో పెట్టి టమాటో కర్రీలో వేసుకుంటున్నాను. గ కడాయిలో వేసేసాను. చూడండి, కలర్ఫుల్గా భలేగా అనిపిస్తుంది. నాకైతే చిన్న చిన్న మొక్కలు కనిపించినట్టు కనిపిస్తున్నాయి నాకు అవి, భలేగా అనిపిస్తుంది. కలుపుతున్నప్పుడు అయితే కొంచెం ఫ్రై లెక్కనే ఉండే కానీ బాగుంది. కలుపుతున్నప్పుడు అన్నీ ఒక దగ్గర అయిపోయింది. చిన్న చిన్న ఆకులు కదా అవి, కొంచెం ఒకే దగ్గర అయిపోయేసరికి తిప్పడమే ఎక్కువసేపు. కలపటం అయితే అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మళ్ళీ ఓపెన్ చేసి చూసాను. చూడండి, మొత్తం గ్రీనిష్గా భలే కనిపిస్తుంది. స్మెల్ అయితే అదిరిపోయింది అసలు. పచ్చివాసన అయితే పోయింది కొంచెం, పర్లేదు. ఫైవ్ టెన్ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఇదంతా ఓపెన్ చేసి చూసాను. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ నా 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 వాయిస్ కంటే నా హ్యాండ్ ఎక్స్ప్రెషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అందులో. నేనైతే మొత్తం దాదాపు మొత్తం దగ్గరకు వచ్చేసింది అవి. ఇక ఆకులు ఇవన్నీ మొత్తం అంటే ఫ్రై లెక్క అయినాయి అర్థం. చాలా సింపుల్గా అండి, చాలా టేస్టీగా అండ్ చాలా హెల్తీగా కూడా ఉంటుంది ఆకుకూర అనేది. అందులో మెయిన్ ఏంటంటే మెంతి కూర చాలా బాగుంటుంది. ధనియాల పొడి నేనైతే వన్ స్పూన్ వేసుకున్నాను. దాని తర్వాత చూడండి ఎట్లా కనిపిస్తుంది అసలు. కొంచెం నేను గరం మసాలా వేసుకున్నాను. అంటే గరం మసాలా అది నేను ఇంట్లో నేను ఊరి నుంచి తెచ్చుకుంటా, బట్ ఇక్కడ మీరు దొరకవు కదా, అందుకని నేనైతే ప్యాకెట్వే వాడుతున్నా. దాని తర్వాత నేనైతే కారం పొడి వేసుకున్నాను. కారం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, బట్ స్పైసీ తింటే స్పైస్ కారం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తిన్నా తక్కువ వేసుకోవచ్చు. మేమైతే కొంచెం స్పైసీ తింటాం కాబట్టి మేమైతే ఎక్కువ వేసుకున్నాను. టూ రెండు రెండు గంట రెండు గంటలు ఏమో వేసుకున్నాను. అది కలపడానికి టైం పడుతుంది, ఎందుకంటే ఆకుకూరలో ఒక్కసారి ఏదైనా వెంటనే పడింది అనుకున్నది అక్కడే ఆగిపోతుంది గడ్డలక్క. అవన్నీ స్పై కదలాలి, అవన్నీ మొత్తం మిక్స్ చేయాలి కాబట్టి టైం పడుతుంది. ఖచ్చితంగా థర్టీ టు ఫార్టీ సెకండ్స్ వరకు పడుతుంది అవన్నీ మిక్స్ చేయాలంటే. దాని తర్వాత ఇక నేను ఒక మళ్ళీ అల్లం వెల్లిపాయల పేస్ట్ ఏంటంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరింది వేస్తే చాలా బాగుంటుంది. బట్ నా దగ్గర కొంచెం ఆల్రెడీ ఉంది కాబట్టి నేనైతే అప్పటికప్పుడు వేసుకోలేదు. అది ఆప్షనల్ అండి. అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, పర్లేదు. బట్ నేనైతే వేసుకున్నాను. కానీ టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్స్ బాగుంటాయి వేసుకుంటే మాత్రం. అది ఆప్షనల్, నేను నార్మల్గా చెప్తున్నా ఆప్షనల్ అది. ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయితే మన కర్రీ మెంతి కూర కర్రీ రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో పెట్టుకుని ఉంటే ఏమన్నా ఉంటుందా, కిరాకు ఉంటుంది. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది మన కర్రీ. అసలు yummy yummy curry. Thank you, thank you so much for watching this video అండి. మెంతి కూర పార్ట్ టూ ఇది. Thank you. మీ సమయాన్ని కేటాయించిన ఈ లాంగ్ వీడియో చూసినందుకు చాలా చాలా thanks. Anitha alert video ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ ఉంటాయి చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే పర్లేదు, ఏం పర్లేదు, నేను ఏమనుకోను, ఓకేనా. ఈ మెంతి కూర అనేది చపాతీలో, పూరీలో, దోశలో అయితే హైలైట్ ఉంటుంది. చపాతీలో అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. Please don't forget. Thank you for supporting me.